శనివారం రోజు ఇది చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ధనం దూసుకు వస్తుంది. ఇది పెద్ద పూజ కాదు, అంతేకాకుండా ఇది కర్మను కూడా మారుస్తుంది అని పండితులు అంటున్నారు. రేపు శనివారం ఒక్కసారి ఈ పని చెయ్యండి, ధనం దూసుకు వస్తుంది. ఇది పెద్ద పూజ కానే కాదని పండితులు చెప్తున్నారు. కర్మ మారాలంటే ఈ శనివారం ఒక్కసారి చెయ్యండి. అంటే ఇది పూజ కాదు, ధనం వచ్చే మార్గం ఇదే. శనివారమే ఈ పని చేస్తే కర్మ గేట్ ఓపెన్ అవుతుంది మీకు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు వేల రూపాయలు ఖర్చు పెట్టి చేసే హోమాలు కావు ఇది. ఒక్కసారి ఒక్కరోజు శనివారం చేయగలిగితే మీరు ఆ రోజు ఉదయాన్నే ఒక మార్పును ఫీల్ అవుతారు. ఇది మీరు ఊహించలేని మార్పు. ఎందుకంటే ఇది శనిదేవుని అనుగ్రహ సమయం. చాలామందికి శని అంటే భయం, కానీ నిజంగా శని అనేది శిక్ష కాదు, ఇది మేల్కొలుపు. శని అనేది శ్రద్ధకు శ్రేయస్సునిస్తుంది. మీరు కేవలం మీ ఇంట్లో ఒక మూలలో ఎవ్వరూ చూడకుండా ఈ ఒక్క చిన్న పని చేయండి. రేపు శనివారం రోజు, అది తొలి ఏకాదశి వచ్చే ముందు రోజు, మీరు తలచిన స్థాయిలో ధనం ఎలా వస్తుందో మీరే చూడండి ఈ చిన్న పరిహారం చేసి అని పండితులు అంటున్నారు. ఇది వ్రతం కాదు, ఇది నిబద్ధత. ఇది పూజ కాదు, ఇది ప్రకృతికి పంపే సంకేతం. ఈ శనివారం మీరు చేయబోయే పని మీ జీవితాన్ని నాలుగు దిశలకు తిప్పేస్తుంది. మీ ఇంట్లోకి మోక్షం కాదు, నోటికి ఆహారం కాదు, మీ చేతికి ధనం రావాలి అంటే శనిదేవుని దృష్టిని సూటిగా పొందాలి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదు, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. శనిదేవుడు ఏమి ఇష్టపడతాడో తెలుసా అని పండితులు అంటున్నారు. నిస్వార్థమైన కర్మ, నిరాభిమానం, శాంతి, దయ పంచుకోవటం. మీరు పూజ గదిలో దీపం వెలిగించకపోయినా మీరు శనిదేవుడికి న్యాయం చేస్తే చాలు. ఆ రోజు మీరు చేయబోయే పని మీ భద్రతా గేట్లు తెరిచే తాళం అవుతుంది అని పండితులు అంటున్నారు. ధనాన్ని మీరు ఇంట్లోకి ఆహ్వానించుకునే ఒక అద్భుతమైన పరిహారం ఇది అని పండితులు చెప్తున్నారు. నాలుగు వైపు ధనం అనేది మీకు దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది అందరికీ చెప్తే వాళ్ళు నవ్వుతారు, కానీ ఇది చేసిన వాళ్ళ జీవితంలో ఫలితాలు చక్కగా చూపించాయి. ఇది పురాణాలు చెప్పిన మార్గము కాదు, ఇది ప్రజలు స్వయంగా అనుభవించిన పద్ధతి అని పండితులు అంటున్నారు. మీరు ఈ శనివారం రోజు లేచి ఒక్కసారి దీన్ని చేస్తే ఆ రోజు మీరు తీసుకునే ప్రతి స్టెప్లో స్వచ్ఛత ఉంటుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు శక్తి ఉంటుంది. మీ దేహం లోపల నుండి బయటికి వస్తున్న ఒక శక్తి ఉంటుంది.
ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మ పోషణ. ఇప్పుడు ఈ video లో దాని మీద చెప్పే వాటిని మీరు పాటిస్తే చాలు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వచ్చేలా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అందుకే ఇది పెద్ద పూజ కాదు, ఇది మీ కర్మను మారుస్తుంది అని పండితులు అంటున్నారు. శనివారం అనేది శనిదేవునికి అతి ప్రీతికరమైన రోజు. ఈ శనివారం ఉదయం చేసే ఈ చిన్న పరిహారం మీ కర్మను మార్చే పెద్ద మార్గం అనేది చెప్పవచ్చు. ఈరోజు మీరు ఒక చిన్న పనిని ఇంట్లో చేసేస్తే శని అనుగ్రహాన్ని పొందవచ్చు. పెద్ద ఖర్చు కాదండి, కానీ పని మంచిగా క్రమంగా విశ్వాసంతో చేస్తే కనుక మీ కార్మిక్ బ్లాకేజెస్ అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు చేయాలి అని కూడా ఇందులో వివరంగా చెప్తారు, కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం మీరు ఏం చేస్తారు అంటే, మీ ఇంట్లో ఉన్న ఏంటి ఉపయోగంలో లేని వస్త్రాన్ని ఒకదాన్ని తీసుకోండి, ఏదైనా సరే. అందులో ఒక చిటికెడు నల్ల ఉప్పండి, ఒక చుక్క నెయ్యి, ఒక నల్ల కారం. నల్ల కారం తీసుకోండి. నల్ల కారం అంటే ఏమిటి అని చాలామందికి అనుమానం వస్తుందండి. నల్ల మిరియాలు పూజలకి, ఇట్లాంటి ఆధ్యాత్మిక పరిహారాలకు, దిష్టి తొలగింపుల్లో నల్ల మిరియాలు వేసి చేసే పద్ధతిని ప్రజలు సాధారణంగా నల్ల కారం వేసి అని అంటారు. ఈ పదాన్ని ఉపయోగించే సందర్భాలు ఏమిటంటే, ఇది ఎందుకు వేయాలి? దరిద్రం పోవటానికి. మూడు నల్ల కారం వేసి దీపం వేసి ఇంటి బయట వదిలేయాలి దిష్టి తీయటానికి. చిన్నపిల్లలకు దిష్టికి నల్ల కారం మిరియాలు వేసి నిప్పులో వేసి పొగ తల మీదిగా తీయాలి. అంతేకాదు, శని దోష నివారణ. మీ ఇంట్లో వాడని వస్త్రాన్ని ఒకటి తీసుకోవాలి అని ఇందాక చెప్పాం కదండి. ఒక వస్త్రాన్ని తీసుకోండి, అందులో ఒక చిటికెడు నల్లుప్పు, ఒక చుక్క నెయ్యి, ఇంకా ఒక నల్లకారం అన్నమాట కొంచెం వేసి. నల్లకారం అంటే ఇందాక చెప్పాం కదండి, మిరియాల పౌడరు. ఇది ఒక చిన్న ప్యాకెట్ లాగా మలిచి మీ ఇంటి తలుపు బయట ఎడం వైపున ఉంచండి. ఏమిటి ఈ మూడు? ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక చిటికెడు నల్లుప్పును వేసి, నెయ్యిని ఒక చుక్క వేసి, ఈ మిరియాల పొడిని వేసి ఒక ప్యాకెట్ లాగా మలిచి మీ ఇంటి తలుపుకి బయట ఎడం వైపున ఉంచండి. ఈ మంత్రం చెప్పండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఏమిటి ఈ మంత్రం? ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః పదకొండు సార్లు చెప్పండి. కళ్ళు మూసుకొని శనిదేవుణ్ణి ప్రార్థించండి. నా కర్మను క్షమించు, నా ఇంటికి శుభ ప్రయాణం ప్రారంభించు అని. ఇది ఎందుకు పనిచేస్తుంది? ఈ నల్లుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తుడిచేసే శక్తి. నెయ్యి కర్మశుద్ధికి సహాయపడే స్వచ్ఛ పదార్థం. అంతేకాకుండా ఈ నల్లకారం శని యొక్క అగ్ని శక్తికి సంకేతం. ఇవి కలిపి తలుపు బయట ఉంచటం వల్ల మీ ఇంట్లోకి వచ్చే నెగిటివ్ శక్తులు ఆ ప్యాకెట్ దగ్గరే ఆగిపోతాయి. ఇది శనిపీఠానికి ఇచ్చే ఒక మంచి సంకేత పూజ లాంటిది అని పండితులు అంటున్నారు. ఇది ఎన్ని రోజులు చేయాలి మీరు? ప్రతి శనివారం ఇలా చేయాలి. కనీసం ఏడు వారాలు చేస్తేనండి మన కర్మ ఫలాలనేవన్నీ కూడా తగ్గిపోతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇంట్లోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరిపై కూడా శుభప్రభావం అనేది ఉంటుంది. ఇది పూజ కాదు, ఇది ఒక మంచి ఎనర్జెటిక్ లాక్ అనేది చెప్పవచ్చు. మీ కర్మ తలుపులు తెరవాలని ఉంటే మీకు మీరు తలుపు బయటే దీన్ని పెట్టాలి. అప్పుడు మీ ఇంటికి శని దోషం కూడా లోపలికి రాకుండా అనుగ్రహంగా మారుతుందన్నమాట. ఏమిటి, ఇది బయట పెట్టడం వల్ల మీ ఇంటికి శని దోషం అనేది లేకుండా అది మీకు శని అనుగ్రహంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఇదంతా కూడా మీరు ఎప్పుడు చేయాలి అంటే కనుక రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటలు పొద్దున్నుంచండి ఏడున్నర మధ్యలో ఇది చేయాలి. ఇక BrahmaMuhurtam అయిపోయినప్పటికి కూడా శని ప్రభావం ఆ సమయంలో గరిష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన పరిహారం చేసుకోవటం వల్ల మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కంప్లీట్గా బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు ఏ శనిగ్రహం దోషంతో అయితే బాధపడుతున్నారో అది తొలగిపోయి మీకు శని అనుగ్రహంగా మారి మీకు విపరీతంగా కలిసి వస్తుందన్నమాట ఇక నుంచి ఏ పని చేసినా అని పండితులు అంటున్నారు. ఇంకొకటండి, ఇంట్లో దీపం వెలిగించే విధానం కూడా మారాలి. చాలామంది శనివారం రోజు గుడికి వెళ్ళి శనికి నెయ్యి దీపం పెట్టి వస్తారు. కానీ శాస్త్రాలు అనుభవజ్ఞుల మాట ప్రకారం శని అనుగ్రహం మీ ఇంట్లో నిలవాలంటే మీ ఇంట్లోనే దీపం వెలిగించాలి. ఇది కూడా శుభ సమయానికి శుభకోణంలో. ఏమిటంటే చాలామంది శని అనుగ్రహం పొందాలి అని శనితో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున గుడికెళ్ళి దీపం వెలిగించి వచ్చామండి అని చెప్తారు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి. అలా కాకుండా మీరు ఇంట్లోనే దీపం వెలిగించాలి, అది కూడా శుభ సమయానికి శుభకోణంలో. అలా చేశారా అనుకోండి, మీకు విపరీతంగా శని అనుగ్రహం అనేది కలుగుతుంది. మీరు ఇక ఏ పని చేసినా ఆ పనులలో ఆలస్యం అనేది అయితే అస్సలు ఉండదు. మీరు చేసే పనులన్నీ కూడా చకచక సాగిపోతాయి. మీకు ఆ చేసిన పనులలో మంచి లాభం అనేది మీరు మీ కళ్ళతో చూస్తారు అని పండితులు అంటున్నారు. అయితే ఏ దీపం పెట్టాలి, ఎలా వాడాలి? ఒక నల్ల లోహపు దీపం లేదా ఒక చిన్న మట్టి దీపం తీసేసుకోండి. అందులో ఏం చేస్తారు, నెయ్యి వేయాలండి. ఏమిటంటే ఆవు నెయ్యి, దాన్నే పచ్చ నెయ్యి అంటారు. అదే చాలా శుభం అలాంటిది వేస్తేనే. ఇంకా నువ్వులు వేయాలండి. ఈ ప్రమిద తీసుకున్నాం కదా, అందులో ఈ నెయ్యి వేసి ఆవు నెయ్యి, అందులో నల్ల నువ్వులు వేయాలి. వీటినే నల్ల తిల్లాలని కూడా అంటారు. దీనికి ఏం చేయాలి, అప్పుడు ఇవన్నీ వేశాక దీపానికి రెండు వత్తులు పెట్టాలి. ఒకటి మీకోసం, మరొకటి మీ ఇంటి ధన ప్రవాహం కోసం.
ఏం చేస్తారు? ఇలా పెట్టినాక ఇంట్లో ఎక్కడ వెలిగించాలంటే తూర్పు లేదా ఉత్తర దిశలో వెలిగించాలి. ఆ దీపం ఎదుట ఒక నల్ల వస్త్రాన్ని చిన్న మడతగా వేసి ఉంచాలి. ఇది శనిదేవునికి ఆధారంగా ఉంటుంది. ఏం చేస్తారు? ఒక దీపం తీసుకొని అందులో చక్కగా ఆవు నెయ్యి వేసి అందులో నల్ల నువ్వులు కొంచెం వేసి రెండు ఒత్తులు వేయాలి. వేసి ఒకటి మీ ఇంటి కోసం ఒకటి మీకోసం వెలిగించినాక అది ఇంట్లో తూర్పు లేదా ఉత్తర దిశలో వెలిగించాలి. అట్లా వెలిగించేటప్పుడు ఏం చేస్తారంటే ఒక నల్లని వస్త్రాన్ని చిన్న మడతగా వేసి పెట్టాలి. అది శనిదేవునికి ఆధారంగా ఉంటుంది. ఇలా దీపం వెలిగించాల్సినప్పుడు చెప్పాల్సిన మంత్రం కూడా ఒకటి ఉంది. అది ఏమిటంటే ఓం శనేశ్వరాయ నమః, మా ఇంటిని రక్షించు, మా కర్మను క్షమించు. ఏడు సార్లు మౌనంగా చదవండి. ఏమిటి మంత్రం వచ్చేసి? ఓం శనేశ్వరాయ నమః, మా ఇంటిని రక్షించు, మా కర్మను క్షమించు. ఏడు సార్లు మౌనంగా చదవండి. ఈ దీపాన్ని ఎందుకు ఇంట్లో వెలిగించాలి అంటే శనివారం దీపం ఇంట్లో వెలిగించటం వల్ల ఈ విధంగా ఇంట్లోకి ప్రవేశించే శని ప్రభావాన్ని శాంతిగా మారుస్తుంది. గుడికి వెళ్తే అది బాహ్య అనుగ్రహం, ఇంట్లో వెలిగిస్తే అది అంతఃకరణ అనుగ్రహం. దీపంలో ఈ నువ్వుల నెయ్యి శక్తి ఇంటి చుట్టూ ధన ప్రవాహానికి మార్గం వేసేలా ఉంటుంది. అది దీపంలో మనం నెయ్యి వేసి అందులో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగిస్తాం కదండి, అదేమైతుంది? ఆ శక్తి అనేది మన ఇంటి చుట్టూ ధన ప్రవాహానికి మార్గం వేసేలా ఉంటుంది. దీపం వెలిగించే ప్రతి శనివారం మీ కర్మ బంధనాల నుంచి ఒక చిన్న తీగ లాంటిది తొలగిపోతుందన్నమాట. మీరు దీన్ని సరైన విధంగా చేస్తే శని క్రమంగా శుభశనిగా మారి మీ జీవితాన్ని అద్భుతంగా నిలబెడతాడు. మీరు చేసే ప్రతి పనిలో మీకు అండగా ఉంటాడు అని పండితులు అంటున్నారు. అయితే ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య వెలిగిస్తే మంచిది. ఏది? గోధూళి సమయంలో అన్నమాట. అదే సమయంలో శనిదేవుడి తేజస్సు భూమిపైకి వస్తుంది అనే నమ్మకం పురాణాల్లో నుంచి చెప్పబడింది. కాబట్టి మీరు ఈ ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య మాత్రమే ఈ దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. ఈ టైంలో వెలిగించే దీపం శనికి అత్యంత ప్రీతికరం అని పండితులు అంటున్నారు. మీరు ఇది చేసినాక ఫలితాలు చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. రేపు వెలిగించి చూస్తే మీకే రిజల్ట్ అనేది అద్భుతంగా అర్థమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఇక video లోకి వెళ్దామండి. ఇంకొక పరిహారం కూడా ఉంది. అది ఏమిటంటే, శనివారం రోజు మీరు ఈ విధంగా ఈ చిన్న దానం చేస్తే చాలు, మీ దరిద్రం అంతా కూడా దరిదాపులో లేకుండా పటాపంచలై పారిపోతుంది అని పండితులు అంటున్నారు. ధనం రావాలంటే మన దగ్గర ఉన్నదాన్ని కాస్తైనా పంచాలి. శనిదేవుడికి అత్యంత ఇష్టపడే పని ఏంటంటే దానం. కానీ ప్రతి ఏ ఒక్కరు కూడా అండి పెద్దగా ఆర్థికంగా ఇవ్వలేరు కదా. అందుకే ఏమిటంటే మీరు ఒక్క రూపాయి విలువైన దాన్నైనా సరే దానానిగా ఇచ్చిన శని దృష్టి మీ ఇంటికి దయగా మారుతుంది అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ శనివారం రోజున ఏం దానం చేయాలి అని మీరు అనుకుంటే, శనివారం ఉదయం లేదా సాయంత్రం ఉత్తమ సమయం అన్నమాట. ఏంటి ఈ గోధూళి సమయం అనేది? ఆ రోజు ఏం చేస్తారు, ఒక చిన్న నల్ల వస్త్రం అండి. ఈ శనివారం రోజు మీరు ఏం దానం చేయాలి అంటే ఒక చిన్న నల్ల వస్త్రం తీసుకొని అందులో నల్ల నువ్వులు తీసుకోండి కొన్ని, ఒక రూపాయి నాణెం వేయండి ఆ వస్త్రంలో, ఒక చిన్న మిరియాల గింజ ఒకటి వేయండి. ఇవన్నీ ఆ నల్ల వస్త్రంలో మడిచిపెట్టి ఎవరైనా దానాలు తీసుకునేవారు ఉంటారండి, అలాంటి వారికి ఇది దానం చేసేయండి. దానం చేసే ముందు మీరేం చెప్పాలి, చేతిలో ఈ వస్త్రాన్ని దానం చేస్తూ మనసులో మీరు అనుకోండి, శనిదేవా నా చెడు కర్మలు ఈ వస్త్రంతో పాటు మాయమవ్వాలి, మా ఇంటికి శుభధనం ప్రవహించాలి అని మొక్కుకోండి. ఈ దానం ఇట్లా చేయటం వల్ల ఎందుకు శక్తివంతం అంటే, నల్ల నువ్వులు శనిని సంతోషపరిచే అన్నమాట. నాణెం ధనదృష్టి ప్రసాదానికి సంకేతం, మిరియాలు దురాదృష్టాన్ని దహించే అగ్నిశక్తి. ఈ మూడు కలిసి శనికి నచ్చే సమర్పణగా మారతాయి. ఇవి చిల్లర పద్ధతిలో కనిపించిన దైవికంగా చూస్తే ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే పండితులు అంటున్నారు. ఈ రోజు రాత్రి మీరు చుట్టూ కనిపించే వాతావరణమే మారిపోతుంది. ఇది దానం చేసిన తర్వాత ఎలా ఉంటుందంటే మీకు మీ చుట్టూ ఉండే వాతావరణం రాత్రి కల్లా మారిపోతుంది. హృదయంలో పసిపిల్లల వంటి ప్రశాంతత వస్తుంది. మీ ఇంట్లో ధనం ప్రవహించే మార్గాలు అనేవి మొదలవుతాయి.
మీ
మీ ఇంట్లో గత కొన్నాళ్లుగా ఉన్న ఆర్థిక ఇబ్బందులు అనేవి క్రమంగా మాయమైపోయి ధనం అనేది ప్రవహించే వెలుతురులా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం కర్మ మార్పే కాదండి, ఇది దేవుని చేతిలో నుంచి మీ జీవితానికి వచ్చిన ఓ మంచి అద్భుతమైన ధన ప్రవాహానికి సంబంధించిన ఒక మంచి మార్పు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
శని
చాలామంది బాధపడుతూ ఉంటారు, ఎన్ని పనులు చేసినా కూడా మా పనులు ఏవి కావట్లేదు, ఈ శని ఏంటో ఇలా పట్టుకుందండి, ఈ దరిద్రం అసలు వదులుతుందా లేదా అని ఒక్కొక్కసారి చాలా భయమేస్తుంది అని అంటూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అలా అని ఖర్చులు పెట్టేస్తూ, హోమాలు చేపిస్తూ, పూజలు చేపిస్తూ తిరుగుతూ ఉంటారు వాటి చుట్టూ వీటి చుట్టూ. అలాంటి వాటి వేటితో అవసరం లేకుండా ఈ శనివారం రోజు ఈ ఒక్క మాట నిజంగా మీరు మనస్ఫూర్తిగా అన్నారా అంటే దరిద్రం తల వంచి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని పండితులు అంటున్నారు. శని అనుగ్రహం పొందాలంటే శుభకర్మ మాత్రమే కాదు, శుభమాట కూడా ముఖ్యమే. చాలాసార్లు మనం మనల్నే తక్కువగా చూసుకుంటాం. నాకు డబ్బు రావటం లేదు, నాకేం మంచి జరగదేమో, అదృష్టం నా వెంట రాదు అనే మాటలు ఇవి నాకు డబ్బు రావటం లేదేమో, నాకేం మంచి జరగదేమో, అదృష్టం నా వెంట రాదేమో అని చాలామంది తెగ బాధపడిపోతూ అనుకుంటూ ఉంటారు. అలా అనే మాటలు మన నోటితోనే మన మీద శాపంగా మారిపోతాయి. అది గుర్తుంచుకోండి అని పండితులు అంటున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడటం వల్లండి ఆ మాటలు అనేవంట మన నోటితో మనం మన మీద మనమే శాపంగా పెట్టుకునే మాటలుగా మారిపోతాయట. అందుకే అలాంటి మాటలు అస్సలు మాట్లాడకూడదు. అందుకే శనివారం ఒక్కసారండి శ్రద్ధగా ఈ ఒకే ఒక మాట మాట్లాడండి. అప్పుడు చూడండి మీ కళ్ళ ముందు జరిగే అద్భుతాన్ని చూసి మీరే ఆనందపడిపోతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఆ మాట మనస్ఫూర్తిగా అండి నమ్మి అనాలి. నమ్మకం లేకుండా ఎవరో ఏదో చెప్పారు కదా అనేసి మనం చేసుకుంటూ వెళ్తే ఏ పరిహారమైనా సరే ఫలితం రాదు. కేవలం మాటతోనే అద్భుతమైన ఫలితాలు వస్తాయా అంటే తప్పకుండా వస్తాయి. ఇంతకుముందు ఎంతోమంది చేసి ఈ విధంగా వారు అద్భుతమైన రిజల్ట్ని అయితే తీసుకున్నారనే చెప్పవచ్చు వారి జీవితంలో అని పండితులు అంటున్నారు. ఆ మాట ఏమిటంటే, శని మహాప్రభో, నా గతాన్ని క్షమించు, నా గతిదారిని వెలుగుగా మార్చు, నా ఇంటికి శుభధనం రావాలని కోరుతున్నాను. అంటే ఏమిటంటేనండి, ఏమనుకోవాలి ఆ మంచి మాట అంటే, శని మహాప్రభో, నా గతాన్ని క్షమించు, నా గతిదారిని వెలుగుగా మార్చు, నా ఇంటికి శుభధనం రావాలని కోరుతున్నాను. ఈ మాట అనుకోండి చాలు. శనివారం రోజు ఒక్కసారి శ్రద్ధగా ఈ మాట మాట్లాడి చూడండి. దీన్ని మీరు ఎప్పుడు అంటారంటే శనివారం రోజు ఉదయాన లేదా సాయంత్రం అన్నమాట. ఒంటరిగా ఉండే సమయంలో కళ్ళు మూసుకొని భక్తిగా చెప్పండి. ఏవైనా పద్యాల్లా కాకుండా నిజమైన మనసుతో చెప్పండి చాలు. ఇది మనం శనిదేవునికి చేసే ఒక భావ ఆజ్ఞ లాంటిది అని పండితులు అంటున్నారు. మీరు ఈ మాట చెప్పి చూడండి. చెప్పాక ఈ మాట ఎలా పనిచేస్తుంది అంటే, కర్మరేఖలు అనేవి మన ఆలోచనలు, మాటలు, చర్యల ద్వారా మారతాయి కంప్లీట్గా. ఈ మాట ద్వారా మనం శనిని మనకు క్రమశిక్షణ గురువుగా కూడా ఆహ్వానిస్తున్నాం. ఇది మన మీద ఉన్న అన్యాయ కార్మిక్ లేయర్స్ అన్నిటిని కూడా ఈ శనిదేవుడు చైతన్యం చేసి తొలగించటానికి సహాయపడుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ మాట చదివే సమయంలో కొన్ని సూచనలు కూడా తీసుకోవాలి. ఏమిటంటే, ఎలా పడితే అలా చెప్పారు కదా అని చదివేస్తే సరిపోదండి. కొన్ని సూచనలు అనేవి ఉంటాయి. అవి పాటిస్తూ ఈ మాటను అనుకుంటే చాలు, మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి, మీ సుడి తిరిగిపోతుంది అనే చెప్పవచ్చు. ఏమిటంటే, కళ్ళు మూసుకొని మౌనంగా మనస్ఫూర్తిగా చెప్పాలి. శనిదేవుని రూపం ఏదైనా అండి, ఏ అట్లా ఊహించేసుకోండి, సరిపోతుంది. అప్పుడు మీరు అన్న ఒక్క మాటని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉండాలండి. ఇది చేసిన తర్వాత ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి, శాంతిగా ఫీల్ అవ్వండి. అలా చేసినాక మీరు వెంటనే చెప్పేశాం కదా అని వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళతో ముచ్చట్లు, ఫోన్లు తీసుకొని మాట్లాడటం, టీవీలు చూడటం అలాంటివి ఏవి చెయ్యకూడదండి. ఇది చెప్పాక కాసేపు ప్రశాంతంగా మౌనంగా ఉండండి. ఎవరితో మాట్లాడద్దు, ఎటు ఫోన్లలో మాట్లాడద్దు, టీవీలు పెట్టుకొని చూడొద్దు. అసలు మళ్ళీ వేరే వాళ్ళతో ఓ వెళ్ళిపోయి మాట్లాడేస్తూ కయ్యాలు పెట్టేసుకుంటూ ఉండొద్దు. ఇది మాట కాదండి, ఒక రకంగా చెప్పాలంటే శనిదేవునితో ఒప్పందం. కాబట్టి చాలా జాగ్రత్తగా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అయితే మీకు వస్తుంది. ఇది మీకు శుద్ధమైన అంగీకార ప్రార్థన అన్నమాట. అంగీకార అంగీకార ప్రార్థన. ఇది మీకు శుద్ధమైన అంగీకార ప్రార్థన. ఈ ఒక్క మాట మీరు శ్రద్ధగా చెప్పారు అంటే శనిదేవుడు మీ కార్మిక్ లైఫ్ని తిరగరాయగలటం మొదలు పెడతాడు. తిరగరాయటం అన్నమాట. ఏంటి మీరు ఈ మాట చెప్పారు అంటే శనిదేవుడు మీ కార్మిక్ ఫైల్ని తిరగరాయటం మొదలు పెడతాడనమాట. ధనం రావటం మొదలవుతుంది. మీ చుట్టూ మార్పు కనిపించకుండా ఉండదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అన్నమాట ఈ చెప్పిన సూచనలు పాటిస్తూ ఈ విధంగా చేయండి. మీరు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మంచి మార్పు అనేది అయితే చూస్తారు అని పండితులు అంటున్నారు. ఇది శనిదేవుని అనుగ్రహాన్నండి. మనకి స్థిరంగా నిలబడాలి అంటే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి కూడా ఏమిటో ఇప్పుడు చూద్దాం. శని అనుగ్రహం నిలబడాలి అంటే ఈ ఒక్క అలవాటండి జీవితాంతం ధనాన్ని మీ వైపుకి విపరీతంగా లాక్కుంటుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని చూసి ఆ వీళ్ళకి ఏముందిలే అనుకున్న వారు కూడా అమ్మో వీళ్ళేంటి ఇంత బాగా పైకొచ్చారని ఆశ్చర్యపోయేలా చేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు శనివారం అనేది మీ జీవితంలో మీ తలరాతను మార్చే ఒక గొప్ప శనివారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శనివారం రోజున ఒక్కసారి పూజ చేయటం, ఒక్కసారి దానం చేయటం, ఒక్కసారి దీపం పెట్టడం ఇవన్నీ మంచి విషయాలే. కానీ శని అనుగ్రహం స్థిరంగా జీవితాంతం కొనసాగాలి మన జీవితంలో అంటే కనుక ఒక చిన్న అలవాటు రోజువారీ జీవితంలోకి రావాలి మీకు. అదే అలవాటు మీ దరిద్రాన్ని మీ దరిద్రాన్ని తరిమేసిన శక్తివంతమైన మార్గం అవుతుంది. మీ దరిద్రాన్ని తరిమేసి శక్తివంతమైన మార్పు అవుతుంది అదే అలవాటు అనేది. ఆ అలవాటు ఏమిటంటే ప్రతి శనివారం నిశ్శబ్దత పర్వం పాటించటం. అంటే మీరు ప్రతి శనివారం కనీసం ఒక గంట సమయం ఫోన్ లేకుండా, టీవీ లేకుండా, ఆందోళన లేకుండా పూర్తిగా మౌనంగా ఆత్మని పరిశీలిస్తూ ఉండాలి. ఏమిటంటేనండి, శనిదేవుడు న్యాయానికి అధిపతి కాబట్టి మన ప్రవర్తన అనేది కూడా న్యాయంగా ధర్మంగా ఉండాలి. అప్పుడే ఈ కటాక్షం అనేది మనకి లభిస్తుంది అన్నమాట.
ఏమిటి? పూర్తిగా మౌనంగా మనం చేసిన తప్పేంటి, మనం చేసే ఒప్పొప్పులేంటి, మన ఆత్మ అసలే అన్నది మనం పరిశీలిస్తూ ఉండాలి. ఇది సాధ్యపడితే శని అనుగ్రహం జీవితాంతం మీతోనే ఉంటుంది. శనిదేవుడు మౌనం, విచారణ, శాంతిని ఇష్టపడతాడు అని పండితులు అంటున్నారు. ఈ సమయంలో మీరు చేయవలసింది మీ గతంలో ఓ తప్పును గుర్తు చేసుకొని దానిని క్షమించమనండి. ఒక మంచి ఆలోచన రాసుకోవాలన్నమాట. ఒక బుక్ లాంటిది పెట్టుకొని మీరు చేసిన ఒక మంచి పనిని గుర్తించండి. మీరు మీ కార్మిక్ బ్యాలెన్స్ని ఎలా పాజిటివ్గా పెంచారో రాసేసుకోండి అందులో అని పండితులు అంటున్నారు. ఈ అలవాటు వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటంటే మీలో ఉన్న అనవసరమైన అహంకార భావం తొలగిపోతుంది. మీరు ఎవరో తెలుసుకోవటానికి శని ఆత్మ విజ్ఞానాన్ని ఇస్తాడు. మీరు తీసుకునే నిర్ణయాల్లో బలం, స్పష్టత వస్తుంది. ధనం చుట్టూ మీరు తిరగకుండా ధనమే మీ చుట్టూ వచ్చి తిరుగుతుంది ఈ విధంగా చేస్తే అని పండితులు అంటున్నారు. ఇది శాస్త్రాల అంటే ఇది జీవిత సత్యమండి. మీరు మీలో శాంతిని పెంచితే బయట ధనం పుట్టడం సులభమే. శనిని అనుగ్రహంగా మార్చే మార్గం భయం కాదు, శ్రద్ధ, మౌనం, తప్పులపై విచారణ మాత్రమే. ఇది అలవాటైతే మీ కార్మిక గ్రాఫ్ పైకి పైకి ఎగుకుతూనే ఉంటుంది. మీ మీ జీవితం కూడా ప్రభావవంతం అవుతుందన్నమాట శనిదేవుని దృష్టిలో పడి అని పండితులు అంటున్నారు. మీరు ఈ video ని చివరి వరకు చూశారంటే ఒక్క విషయం మీ మనసులో నిశ్చయంగా ఉంది, మీ జీవితంలో ధనం రావాలనే తపన. కానీ ఇప్పుడు ఏమిటంటే ఒక నిజాన్ని మాట్లాడాలి. మీరు ఎన్ని వీడియోలు చూసినా, ఎన్ని మంత్రాలు చేసినా, ఎన్ని రెమెడీస్ పాటించినా ఒక ముఖ్యమైన విషయం మర్చిపోతే ఫలితం రావటం లేదు. అదేమిటో తెలుసా? కర్తవ్య శుద్ధి, కర్మ పట్ల బాధ్యత. మీరు నిజంగా శ్రద్ధగా ఏ లోపం లేకుండా ఒక్క పనైనా ఈ శనివారం చేసినా ఆ పని శనిదేవుడికి ముక్కుతో చెట్టు దగ్గర విత్తనంలా ఉంటుంది. మీరు పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ మీ మనసు మీద ఉన్న బరువును శని ముందు ఉంచండి. నేను మారాలని అనుకుంటున్నాను, నేను సిద్ధంగా ఉన్నానని శనిదేవునికి చెప్పండి. మీ కార్మిక్ సిస్టమ్ని అప్పుడు మార్చటం అనేది మొదలవుతుంది. మీలో ఉన్న కార్మిక్ సిస్టమ్ అనేది శనిదేవుడు మార్చడం మొదలు పెడతారు. మీరు ఈ video లో చెప్పిన ఐదు పాయింట్లలో కనీసం ఒక్క పని ఈ శనివారం చేస్తే మీ ఆర్థిక ప్రవాహం మారటం అనేది మొదలవుతుంది. ఇది పెద్ద పెద్ద మార్పులు కావండి, చాలా అద్భుతమైన మార్పులు అయితే మీ జీవితంలోకి వస్తాయి. మీరు ఎన్ని రోజులు దేనికైతే ఆరాటపడ్డారో, దేనికైతే పరుగులు తీశారో అవన్నీ కూడా మీరు పరుగులు తీసే అవసరం లేకుండా మీ దగ్గరికే వచ్చి నిల్చుంటాయి. మీరు వాటి వెనక వెళ్ళే అవసరం లేదు. అంతేకాదు, బలమైన ఫలితాలను తెచ్చే మార్గం అన్నమాట ఇవి. మీరు ఈ video ని చూసిన తర్వాత వెంటనే షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒకరి కర్మ మార్పుకు మూలమైతే శని దృష్టి మీపై కరుణగా మారుతుంది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ మనసులో ఒక చిన్న నిశ్శబ్దం పెట్టండి. ఈ శబ్దరహిత క్షణంలోనే శనివారం మిమ్మల్ని చూస్తున్నాడు. మీ ఇంటికి ధనదృష్టి రావాలని ఒక శనివారం మార్చాలి. మీ ఇంటికి ధనదృష్టి రావాలంటే ఈ శనివారమే మార్చాలి. ఆ మార్పును మీరు తీసుకోపోతున్నారు. ఇది పెద్ద పూజ కాదు, ఇది కర్మ మారుస్తుంది. రేపు శనివారం అండి, ఒక్క పని చేయండి. ఇలా చేస్తే శని అనుగ్రహం ధనంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఒకటి కూడా అండి, డబ్బు వచ్చి నిలవలేకపోతున్న వారు, ఇంట్లో ఎప్పుడు ఒత్తిడి, తలనొప్పులు, కలహాలు ఉన్నవారు, ఎవరైనా బయట దృష్టి, నింద, కన్నిటి దోషాలతో బాధపడుతున్నవారు, కళల్లో దుష్ట స్వరూపాలు కనిపిస్తున్నవారు ఏం చేయాలి అంటే కనుక ఇప్పుడు నల్లకారం అనేది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి, అదే మిరియాల పొడి అండి. ఈ శక్తివంతమైన పదార్థం అనే చెప్పవచ్చు. మన శరీరం చుట్టూ ఉన్న దోష కళలు, దుష్టుల్ని అన్నిటిని తిప్పుతూ తొలగించే విధానాన్ని కూడా ఈ పరిహారంలో మనం చెప్పుకుందామండి. ఎలా చేయాలో. ఇది వ్యక్తి చుట్టూ ఉన్న దుష్ట వలయంని భౌతికంగా తొలగించేందుకు చేస్తారు. కావాల్సినవి ఏమిటి? నల్లకారం అంటే బ్లాక్ పెప్పర్ అండి, అదే మిరియాల గింజలు ఐదు తీసుకోండి. మీ కుడి చేతిలో పెట్టుకోవాలి. మంత్రం లేకుండా చేస్తే కూడా ఇది పనిచేస్తుంది, కానీ శ్రద్ధతో చేయాలి. ఎలా చేయాలంటే శనివారం రోజు సాయంత్రం అండి, లేదా మంగళవారం ఉదయమైన, ఇది ఎక్కువ పవర్ గల సమయం అన్నమాట. ఈ రెండు రోజులు మీ కుడి చేతిలో ఐదు ఈ మిరియాల గింజల్ని పెట్టుకోండి. మీ చే చేతిని ఏం చేస్తారు? మీ తల, ముఖం, పొట్ట, ఛాతీ చుట్టూ అనమాట క్లాక్ వైజ్ దక్షిణ దిశలో మూడు సార్లు తిప్పండి. మీలో ఉన్న దోషాలన్నీ అవి తీసుకుంటాయనే విశ్వాసంతో చేయండి. అనంతరం ఏం చేస్తారు? ఈ నల్ల గింజల్ని, మిరియాల గింజల్ని ఇంటికి బయట వీధిలో పడేసుకోండి, లేదా చెత్త బుట్టలో డస్ట్బిన్లో వేసుకోండి. కానీ ఇంట్లోకి తిరిగి తీసుకురావద్దండి. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే దృష్టి తొలగింపు, ఎవరి చేతనైనా వచ్చిన దృష్టి దోషాలుంటే తొలగిపోతాయి, పాపకర్మల ప్రభావం తగ్గుతుంది. మూఢనమ్మకాల కన్నా కూడా ఇది పరిహారాల్లో శుద్ధమైన పరిహారం అనే చెప్పవచ్చు. మనసు, ఇంట్లో వాతావరణం తేలికపడ్డట్టు అనిపిస్తుంది. ధన ప్రవాహానికి అడ్డుకుంటున్న శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఐదు మిరియాలకు చాలండి, మీ చుట్టూ తిరగగానే దరిద్రం, దృష్టి దోషాలన్నీ బయటకు వెళ్తాయంటే మీరు నమ్మలేకపోవచ్చు. ఇది కా చిన్న పని, కానీ కర్మను మార్చే అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొక పరిహారం కూడా ఉందండి. ఏంటంటే శని దోషం ఉన్నవారు, శని పూజ చేస్తూ ఉన్న ఫలితం రాకపోయిన వారు, ఇంట్లో ధనం నిలవలేకపో ఏంటంటే అనర్థాలు జరుగుతుంటాయి, కోర్టు కేసులు, అప్పులు తీరటం లేదు లాంటి సమస్యలతో బాధపడేవారు ఏం చేస్తారంటే ఒక ఏడు నల్ల మిరియాల గింజలు తీసుకోండి, నెయ్యి తీసుకోండి, వెదురు ముక్కలు ఉంటాయి చూడండి, బ్యాంబోయ్ అవి, ఇంకొకటి షమ్మి చెట్టు ఉంటుంది చూడండి, ఆ వేళ్ళు అన్నమాట తీసుకోండి. ఏం చేస్తారు? హోమానికి ఒక మట్టి లేదా ఇనుప పాత్ర అన్నమాట. దీని లోపల హోమం చేయాలి. శనివారం సాయంత్రం గోధూళి సమయంలో ఆరు గంటల తర్వాత ప్రారంభించండి. నెయ్యిని ఏం చేస్తారు? నెయ్యిలో ఈ ఏడు నల్ల మిరియాల గింజల్ని కలపండి. కలిపి ఒక్కొక్కటిగా హోమంలో వేయండి అన్నమాట.
ప్రతిదీ వేసేటప్పుడు ఈ మాట చెప్పాలి. ఓ శనిదేవా, నా కర్మను నాశనం చేసి నా ఇంటికి శుభ ఫలితాలని ప్రసాదించని. మొత్తం ఏడు దాణాలు అంటే ఏడు గింజలు వేశాక రెండు నిమిషాలు మౌనంగా కూర్చొని శనిదేవుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించండి. చివరిగా ఈ మంత్రాన్ని జపించండి. ఓం నీలాంజన సంభవాసం రవిపుత్రం యమగ్రజం ఛాయ మార్తాండ సంభూతం ధాం నమామి శనేశ్వరం. ఈ హోమం వల్ల కలిగే లాభాలు ఏమిటంటేనండి, మీకు శని దోషం బాగా శాంతించబడుతుంది. ఇంట్లో ఉండే దరిద్రతత్వం అజ్ఞాతంగా తొలగిపోతుంది. మీరు చేసే శ్రమకి ఫలితం అదే మార్గాల్లో తెరుచుకుంటాయన్నమాట. మనసు స్థిరపడుతుందన్నమాట. మీరు చేసే శ్రమకి ఫలితం అనేది అందే మార్గంలో తెరుచుకుంటాయి. మనసు స్థిరపడుతుంది. శని శాంతంగా ఉండి మీకు ధన ప్రవాహం అనేది విపరీతంగా పెరుగుతుంది. జాగ్రత్తలు ఏంటంటేనండి, ఈ మిరియాల గింజలు సరైన సంఖ్యలో ఉండాలి, ఏడు మాత్రమే. నెయ్యి శుద్ధంగా ఉండాలన్నమాట. ఆవు నెయ్యి గాలి తగలని చోట అగ్నికి జాగ్రత్తగా ఉండే స్థలంలో చెయ్యండి అంటున్నారు. ఈ వెదురు చే వెదురివి ఎందుకు వాడుకోవాలి మనము షమ్మి చెట్టు ఏ అంటే కనుకండి, షమ్మి చెట్టు వేర్లు ఎందుకంటే శనిదేవునికి చాలా ప్రీతికరం. శని జయంతి శనివారం రోజుల్లో ఈ చెట్టు భాగాలతో చేసిన హోమం శనిదోష నివారణకి శక్తివంతమైన పరిహారం. శమి వృక్షాన్ని పూజిస్తే పాపాల క్షమ, శత్రువుల తొలగింపు, ఆర్థిక అభివృద్ధి జరుగుతాయని. కాబట్టి వీటికన్నమాట చిన్న ముక్కలుగా కోసి హోమంలో ఉపయోగించండి. నెయ్యి రాసి మంత్రంతో తగలబెట్టాలి. ఇలా చేయటం వల్ల, వీటిని వాడటం వల్ల ఏంటంటే శని దోషం శాంతిస్తుంది, ఇంటికి బాహ్యమైన దోషాలు తొలగిపోతాయి. హోమ సమయంలో వచ్చే వాసనల వల్ల గృహశుద్ధి, దృష్టి తొలగింపు అన్నీ తొలగుతాయి. లక్ష్మీతత్వం నిలిచే ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ సృష్టించబడతాయి అని పండితులు అంటున్నారు. స్త్రీలు ఏంటంటే హోమాన్ని నేరుగా కాకుండా అండి పక్కన కూర్చొని మంత్రం తలవచ్చు. పూజారి లేకపోయినా మీరు మంత్రాన్ని మౌనంగా తలుచుకుంటూ చేసేయవచ్చు. శనివారం రోజు శని శాంతి హోమం ఇంట్లో ఈ పద్ధతిలో చేస్తే లక్ష్మీదేవి నిలుస్తుంది అని పండితులు అంటున్నారు.